హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Shanmukh ideas. ఇది వచ్చేసి cleaning vlog, cleaning rearranging, just papers change చేస్తూ ఉన్నాను అంతే. మీకు ఫస్ట్కి తర్వాతకి ఏమైనా డిఫరెన్స్ తెలిస్తే కామెంట్ చేయండి. ఒక్క పేపరే బాగాలేదు, అన్ని పేపర్స్ బాగానే ఉన్నాయి. కాకపోతే కొంచెం మిస్ అయినట్లు కూడా అనిపిస్తూ ఉంటే స్టార్ట్ చేశాను. అలాగే ఫెస్టివల్ ఉంది కదా దగ్గరలో, శివరాత్రి, అందుకోసం అనేసి క్లీన్ చేస్తే బాగుంటుంది అన్నట్లు స్టార్ట్ చేశాను. శివరాత్రి అంటే చిన్నప్పుడు ఎంత ఇష్టం ఉండేదో, అంటే పెద్దయిన తర్వాత ఇష్టం లేదని కాదు, పెద్దయిన తర్వాత devotional ఇష్టం. చిన్నప్పుడు ఏంటంటే ఎందుకు అంత ఇష్టమో తెలీదు. ఎలా చేసేవాళ్ళు అంటే శివరాత్రికి సెపల్చర్స్ దగ్గరికి వెళ్ళే వాళ్ళం మేము. శివరాత్రి రోజు వెళ్తాం, శివరాత్రి తర్వాత రోజు కూడా వెళ్తాము. తర్వాత రోజు అయితే ఒక్కరు ఇద్దరు అలా వెళ్తారు. అంటే నాన్న కానీ అమ్మ వాళ్ళు ఇద్దరు వెళ్ళడము, లేకపోతే నాన్న ఒక్కరే వెళ్ళడము అలా అవుతుంది. అదే శివరాత్రి రోజు అయితే అందరం వెళ్తాం, కానీ అది బాగా నచ్చుతుంది. మార్నింగ్ వెళ్ళి నాన్న వాటికి పెయింట్ వేయడం, సమాధులకి పెయింట్ వేసి అక్కడ ఏమన్నా పెయింట్ అంటే సున్నం వేసేవాళ్ళం. పెయింట్ అంటే ఏషియన్ పెయింట్స్ అలాంటివి ఏం కాదు. తర్వాత ఏమన్నా గడ్డి అదంతా ఉంటే పీకేయడము అలా చేసి వస్తారు. తర్వాత ఈవినింగ్ ప్రసాదం తీసుకొని వెళ్ళేవాళ్ళం. గుగ్గుళ్ళు, గెన్సిగడ్డలు, గెన్సిగడ్డలు అంటే స్వీట్ పొటాటోస్, అవి తీసుకెళ్ళే వాళ్ళము. అక్కడ బాగా పెద్ద మామిడి చెట్టు ఉండేది, దానికి చిన్న చిన్న పిందెలు కూడా వచ్చేటి. అసలు మామిడికాయలు ఆ చిన్న పిందెలే వగరుగా ఉంటాయి, అయినా కానీ ఎంత ఇష్టమో నాకు మామిడికాయలు అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. అందుకోసమని ఇష్టం వచ్చేదో శివరాత్రి అంటే నాకు తెలీదు, చాలా ఇష్టం. అసలు మామిడికాయల కోసం పోతానేమో అన్నట్లు అనిపిస్తుంది అప్పుడప్పుడు. అక్కడే ఒక కాలువ కూడా ఉంటుంది, కాకపోతే నీళ్ళు ఎక్కువ పారేవి కాదు, కానీ అప్పుడప్పుడు పారేవి. పారడం అంటే అదే ఫ్లో అవేవి కాదు, అప్పుడప్పుడు ఫ్లో ఉండేది. అక్కడే బావి ఉండేది, చాలా బాగా అనిపించేది అసలు చూడ్డానికి, ఎంత బాగుండేదో అట్మాస్ఫియర్ అనిపించేది. ఇప్పుడు అంటే డెఫినెట్గా క్యాప్చర్ చేసేవాళ్ళం. అప్పుడు అంత ఫోన్ లేదు, చిన్న ఫోన్ ఒకటి ఉండేది నాన్న దగ్గర, అదే కాకపోతే అది కూడా ఇంట్లో పెట్టేసి వెళ్ళేవాళ్ళు. అప్పుడు తక్కువే కదా ఎలా అయినా. ఇప్పుడైతే అందరి దగ్గర టచ్లే, మా ఇంట్లో నా దగ్గర, మా అమ్మ దగ్గర, మా అక్క దగ్గర, మా నాన్న దగ్గర, అందరి దగ్గర టచ్ ఫోన్సే. ఎవరి దగ్గర అసలు కీప్యాడే లేదు, చూద్దామన్నా లేదు అసలు. అందుకనేసి అప్పుడు క్యాప్చర్ చేయలేకపోయినాం. ఇప్పుడు ఉంటే ఖచ్చితంగా క్యాప్చర్ చేసేవాళ్ళం. ఇప్పుడైతే టైం ఉండదు, అంత వీలు కూడా కుదరదు వెళ్ళేకి. ఇక్కడ నా క్లీనింగ్ కూడా అయిపోయింది. ఫస్ట్కి తర్వాతకి డిఫరెన్స్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా కొన్ని అంట్లు ఉన్నా అవి తోమేసేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching. Like చేయడం మర్చిపోవద్దు. Thank you.